Hi friends, welcome to Janu Collections. ఈరోజు రివ్యూ వచ్చేసి మీషో నుంచి తీసుకున్న త్రీ పీస్ కుర్తా సెట్. ఇది లావెండర్ కలర్లో ఉంది. ఇది రౌండ్ నెక్తో ఉంది. దీనిపైన చిన్న చిన్న డిజైన్స్ వచ్చినాయి సిల్వర్ కలర్ జరీ థ్రెడ్తోనే. ఇది చూడడానికి చాలా బాగుంది డిజైన్ అయితే. ఈ లావెండర్ కలర్ చాలా రేర్ కలర్ అన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి three by four hands. Hands కూడా చిన్న లేస్ వచ్చింది. యావరేజ్ డ్రెస్ డిజైన్ అయితే ఇలా ఉంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే ప్లెయిన్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ అన్నమాట. ప్రస్తుతం అయితే ఫైవ్ థర్టీ ఫోర్ ఉంది. నేను తీసుకున్నప్పుడు అయితే ఫైవ్ ట్వంటీ ఉండే. అది దాని ఇమేజ్ అయితే డిస్ప్లే పైన ఇస్తాను, చూడండి. ఇది వచ్చేసి బాటమ్ వేర్ అనమాట. దీనికి ఒక పాకెట్ వచ్చింది. చూడడానికి చాలా సింపుల్గా వచ్చింది. ఈ ప్రోడక్ట్ లింక్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి నచ్చితే చూడండి. ఇదైతే దుప్పట సెట్. ఇదైతే మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ తోని వచ్చింది. పక్కన సిల్వర్ కలర్ లేస్ వచ్చింది. ఈ డ్రెస్ మొత్తం అయితే కాటన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది.